మహిళా భద్రతపై నిర్వహించిన జాతీయ వార్షిక నివేదిక సూచి నారీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హైదరాబాద్ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా ముప్పై ఒకటి నగరాల్లో సమగ్ర భద్రత, ప్రజా రవాణా, పార్కులు, పౌర ప్రదేశాలు, పని ప్రాంతాలు, విద్యా సంస్థలు, ఆరోగ్య కేంద్రాల్లో మహిళల భద్రతపై చేపట్టిన ఈ సర్వే నివేదిక విడుదలైంది. దేశంలో కోహిమా తొలి స్థానంలో నిలువగా విశాఖ నగరం రెండో స్థానంలో నిలిచింది. హైదరాబాద్ నగరంలో మహిళలకు సురక్షిత భద్రతల్లో పురోగతి కనిపిస్తోందని నివేదిక చెబుతోంది. ఈ నివేదిక డెబ్బై శాతం మంది నగరంపై సంతృప్తిని వ్యక్తం చేశారు. గత రెండేళ్లలో భద్రతాపరమైన చర్యలు మెరుగైనప్పటికీ కొన్ని విషయాల్లో పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం మరింత అప్రమత్తత అవసరమని నివేదిక పేర్కొంది. మరోవైపు వేధింపులు, సూటిపోటి మాటలు ఎదుర్కోవాల్సి వస్తోందని హైదరాబాద్ మహిళలు చెప్తున్నట్లుగా ఈ నివేదిక పేర్కొంది. రటిక మహిళా భద్రతపై నిర్వహించిన జాతీయ వార్షిక నివేదిక సూచి నారీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హైదరాబాద్ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా ముప్పై ఒక్క నగరాల్లో సమగ్ర భద్రత, ప్రజా రవాణా, పార్కులు, పౌర ప్రదేశాలు, పని ప్రాంతాలు, విద్యా సంస్థలు, ఆరోగ్య కేంద్రాల్లో మహిళల భద్రతపై చేపట్టిన ఈ సర్వే నివేదిక విడుదలైంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో రమణను అడిగి తెలుసుకుందాం. రమణ,
శ్వేత, అంటే హైదరాబాద్ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఒక్క నగరాల్లో ఏదైతే మహిళల భద్రతకు సంబంధించి జరిపిన సర్వేలో అంటే వివిధ ప్రాంతాల్లో ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వేకి సంబంధించి డెబ్బై శాతం మహిళలైతే ఆ సంతృప్తి వ్యక్తం చేశారు. భద్రత పరంగా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వారు స్పష్టం చేశారు. కాకపోతే కొంత కొన్ని చోట్ల మాత్రం వేధింపులు అలాంటి అంశాలకు సంబంధించి మాత్రం ఇబ్బందులు ఉన్నట్టుగా ఈ నివేదిక చెప్తోంది. అంటే గతంతో పోలిస్తే చాలా వరకు ర్యాంకింగ్ అయితే మెరుగైంది. ప్రస్తుతం ఎనిమిదవ స్థానానికి మనం చేరుకున్నాం. మన తెలుగు రాష్ట్రాల్లో వైజాగ్ రెండవ స్థానంలో ఉంది. మొత్తంగా అంటే నగర వ్యాప్తంగా అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో ఈ దీనికి సంబంధించినటువంటి ఈ సర్వే ఈ ముప్పై ఒక్క నగరాలు జరిపిన ఈ సర్వేలో హైదరాబాద్ కొంత మెరుగైన ర్యాంక్ అయితే సాధించినట్టు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ కొన్ని చోట్ల అంటే మనకు మహిళలకు సంబంధించిన హింస తగ్గినప్పటికీ కొన్ని వేధింపులకు సంబంధించిన కావచ్చు, అంటే కుటుంబాలకు సంబంధించినటువంటి వివాహ పెళ్ళిళ్ళైన తర్వాత జరిగేటువంటి అత్తారింటికి సంబంధించిన వేధింపులు ఇలాంటికి సంబంధించిన కేసుల్లో మాత్రం కొంత పెరుగుదల ఉంది. అది దానికి సంబంధించి కూడా కొంత కౌన్సిలింగ్ల ద్వారా నివారించాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఏదేమైనా మిగతా సెక్యూరిటీ పరంగా మాత్రం నగరాన్ని సందర్శించిన వారిని, ఆ తర్వాత ఆ నగరంలో పనిచేస్తున్న వారిని, వివిధ ప్రాంతాల నుండి వచ్చి నగరంలో సెటిల్ అయినటువంటి వారిని కావచ్చు, పార్కులు, బస్ స్టాండ్స్, తర్వాత వివిధ ఆఫీసులు, ఇట్లా చాలా ప్రాంతాల్లో ఈ సర్వేను కొనసాగించారు. సర్వేను పూర్తి చేసిన సందర్భంలో ఆ సర్వేలో మాత్రం అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా డెబ్బై శాతం మంది మహిళలు భద్రతా పరంగా పూర్తి స్థాయిలో తమ సంతృప్తి అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. అంటే ఈ మధ్య కాలంలో మనం సైబర్ నేరాలకు సంబంధించి కూడా హైదరాబాద్ కొంత మెరుగైన ర్యాంక్ పొందింది. అయితే మహిళల భద్రతకు సంబంధించి కూడా ఇంకా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల ఇప్పటికీ కొన్ని వేధింపులు కావచ్చు, అంటే ముఖ్యంగా ముప్పై శాతం మంది మహిళలైతే ప్రధానంగా కామెంట్స్ సంబంధించి, అంటే మహిళలను టార్గెట్ చేసుకుని కామెంట్స్ చేయడం కావచ్చు, ఇలాంటివి కొన్ని ఉన్నాయనేటువంటి వాళ్ళ అభిప్రాయాలు అయితే వారు వ్యక్తం చేశారు. అప్పుడు దానిపై ఫోకస్ పెట్టినప్పుడు కొంత దాన్ని ఈ she teams already పనిచేస్తూ ఉన్నాయి, వాటిని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. గృహహింస లాంటి వాటికి సంబంధించి మాత్రం అది అంటే కుటుంబ వ్యవస్థలో చాలా రోజులుగా ఈ యొక్క గృహహింస సంబంధించినటువంటి మనకు చర్చ ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా కొంత ఫోకస్ పెట్టి ప్రభుత్వాలు అంటే పోలీస్ యంత్రాంగం కూడా దాన్ని కౌన్సిలింగ్ల ద్వారా తగ్గించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తం. ఏదేమైనా మహిళల సేఫ్టీ విషయంలో మాత్రం హైదరాబాద్ కొంత తన ర్యాంకింగ్ అయితే మెరుగుపరిచినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. భద్రతా పరంగా హైదరాబాద్ ఎనిమిదవ స్థానంలో ప్రస్తుతం ఉన్నట్టుగైతే ఈ నివేదికలు చెప్తున్నాయి.
Right Ramana, thank you.